నమస్తే, AP spot news కు స్వాగతం. శ్రీ‌కాకుళం జిల్లా న‌ర‌స‌న్న‌పేట శ్రీ జ్ఞాన‌జ్యోతి స్కూల్లో జాతీయ సైన్స్ వారోత్సవాలు మండల విద్యాశాఖ అధికారి శాంతారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. 2వ తరగతి నుండి 9వ తరగతి విద్యార్థులు వివిధ రూపాల్లో సుమారు 300 ప్రాజెక్టులను తయారు చేసి తన ప్రతిభను కనబర్చారు. విద్యార్థుల్లో మేధాశక్తిని పెంచి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించేలా రూపొందించారు. శ్రీ జ్ఞాన‌జ్యోతి స్కూల్లో నిర్వహించిన జాతీయ సైన్స్ వారోత్సవాల్లో మెట్టా జనార్దన్ రావు, గణపతిరావు, రామ్మోహన్, వేణుగోపాలరావు, రవికుమార్, ఎస్ఎం ప్రసాద్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు భాస్కర్రావు, కరస్పాండెంట్ రామారావు, సత్యనారాయణ, డైరెక్టర్ లక్ష్మితో పాటు ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని తమ పిల్లలు చేసిన ప్రాజెక్టులను చూసి ఇంతటి మేధాశక్తిని పెంపొందించిన ఉపాధ్యాయులను అభినందించారు.
These missiles are five components: guidance system, target, missile and warhead and engine. These missiles are three types of missiles. Super
It is very important organ in our body. It presents slightly left side in our chest. It is called and the heart size is 250 to 350 grams. It has four chambers, two auricle and two ventricle. These four chambers of heart.
Missile number Chandrayaan Falcon. It is successful to land on the moon.
It is process of making
Chandrayaan 3, Chandrayaan 3 is the final mission in the Chandrayaan project.
Developed by the ISRO, Indian Space Research Organization.
శ్రీ జ్ఞానజ్యోతి పాఠశాల నరసన్నపేట యాజమాన్యం వారికి, వారి సైన్స్ సిబ్బందికి మరియు మిగతా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నమస్కారాలు. పిల్లలందరికీ ఆశీస్సులు. ఈ సైన్స్ ఫెయిర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఉపాధ్యాయుని, సైన్స్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు. మారుతున్న ఈ సమాజంలో సైన్స్ యొక్క ఆవశ్యకతను పెంచి ప్రతి ఒక్కరిలో కూడా శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందుకునే విధముగా విద్యార్థుల్లో ఈ రకమైన ప్రోత్సాహాన్ని ఇచ్చిన యాజమాన్యం వారికి, సైన్స్ ఉపాధ్యాయులకు అభినందనలు. మరి సైన్స్ ఎంత గొప్పది అంటే, గడిచిన 2 సంవత్సరాల క్రితం ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన మహమ్మారి కరోనాను కూడా మందు కనుగొని కరోనాను కూడా ప్రపంచాన్ని భయపెడితే ఆ కరోనాను కూడా బంధించడం అనేది జరిగింది. మరి అలాంటి సైన్స్ పరిజ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, అటువంటి విషయాలన్నీ కూడా విద్యార్థిని విద్యార్థులకు తెలియజేసి ఇంకా మరికొంత మేలు జరిగే విధంగా తక్కువ ఖర్చుతో ఈ ప్రయోగాలు చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం కల్పించిన యాజమాన్యం వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నమస్కారం. Thank you.
జాతీయ సైన్స్ దినోత్సవ సందర్భంగా మా శ్రీ జ్ఞానజ్యోతి స్కూల్లో 21, 22 2 రోజులు సైన్స్ ఎక్స్పోని కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ సైన్స్ ఎక్స్పోలో దాదాపుగా పేరెంట్స్ నిన్న ఒక 200 మంది, ఈ రోజు కూడా ఒక 150, 200 మంది వచ్చి ఉన్నారు. మరి తల్లిదండ్రులందరికీ మనస్ఫూర్తి ధన్యవాదములు. మరి ఈ యొక్క సైన్స్ ఎక్స్పోను నిన్న మన మండల విద్యాశాఖ అధికారి అయినటువంటి ఎంఈఓ గారు ప్రారంభించడం జరిగింది. ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఆయనతో పాటుగా మరి దాదాపుగా నిన్నను మన యొక్క నియోజకవర్గ స్థాయిలో దాదాపుగా 8-9 స్కూల్స్ వచ్చి ఉన్నాయి. దాదాపుగా 500 మంది పిల్లలు నిన్న ఈ యొక్క ప్రదర్శనను వీక్షించారు. మా విద్యార్థులు కూడా 21వ తేదీ దాదాపుగా 150 ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. మరి ఈరోజు 22వ తేదీ కూడా అదే విధంగా 150, 160 మధ్యలో ఈ యొక్క ఎక్స్పెరిమెంట్ చేశారు. నిన్ననైతే 6th class నుంచి 9th class వరకు ప్రదర్శించాం. మరి ఈరోజు ఫస్ట్ క్లాస్ నుంచి 5th class వరకు ప్రదర్శించడం జరిగింది. మరి ఇంతటి అద్భుతమైనటువంటి ప్రదర్శన చేయించినటువంటి మా పాఠశాల సైన్స్ టీచర్లకి, దీన్ని దాదాపుగా సహకరించినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా జాతీయ సైన్స్ దినోత్సవం పురస్కరించుకొని మా శ్రీ జ్ఞానజ్యోతి పాఠశాలలో సైన్స్ టాలెంట్ టెస్ట్ మరియు క్విజ్ కాంపిటీషన్ ఇవన్నీ కూడా కండక్ట్ చేసి అందులో బెస్ట్ పర్ఫార్మెన్స్ అయినటువంటి విద్యార్థులందరూ కూడా ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఎంత అద్భుతమైనటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం మా మేనేజ్మెంట్ అందరూ కూడా వాళ్ళ యొక్క పర్యవేక్షణలో, మరి ఉపాధ్యాయులు అందరి పర్యవేక్షణలో ఇంత అద్భుతమైనటువంటి సైన్స్ ప్రదర్శన మేము చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. దీన్ని సహకరించినటువంటి అందరికీ, తల్లిదండ్రులు అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.